మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. NTR భానుమతి యుగళల గీతాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే నా వయసు వాళ్ళు, పెద్ద తరం వాళ్ళకి తెలుస్తాయి. ఇప్పుడున్నటువంటి యువతరానికి అసలు భానుమతికి NTRకి మధ్యలో యుగళల గీతాలు ఉన్నాయని ఊహించడం కూడా కష్టమే. నాకు బాగా నచ్చిన డిస్టింక్ట్ ఫిమేల్ వాయిసెస్లో భానుమతి గారి వాయిస్ నాకు బాగా నచ్చుతుంది. తొలితరం నటీమణులు వాళ్ళ మాటలు వాళ్ళే చెప్పేవాళ్ళు. ఈ మాట ఎందుకంటున్నాను, ఇప్పుడు కుర్రవాళ్ళకి కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. ఇప్పుడు హీరోయిన్లు అంటే తెలుగు రాని అమ్మాయి హీరోయిన్గా ఉండటం అన్నది ఈ రోజున ఆర్డర్, అంటే ఆర్డర్ ఆఫ్ the day అంటామే అట్లా అనమాట. అంటే తెలుగు రాకపోవటం అన్నది ఒక అర్హతలాగా కనిపిస్తూ ఉన్నది. అలాంటిది అట్లా వచ్చినటువంటి హీరోయిన్లు ఎవరికీ వాళ్ళ వాయిస్ వాళ్ళకు ఉండదు. వాళ్ళ వాయిస్ వేరే, వాళ్ళ పాటలు పాడిన పాటలు వేరే ఉంటాయి. కానీ ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. ఒకప్పుడు హీరోయిన్ అందరూ కూడా వాళ్ళ వాచకాన్ని వాళ్ళే చెప్పారు, అంటే వాళ్ళ డబ్బింగ్ని వాళ్ళే చెప్పారు ఇప్పుడు భాషలో చెప్పాలంటే. అంతేకాదు, అంతకంటే ముందు ఒకప్పుడు హీరోయిన్లు అందరూ కూడా, హీరోలు కూడా వాళ్ళ పాటలు వాళ్ళే పాడుకున్నారు. గమ్మత్తుగా ఉంటుంది కానీ చెప్తే, అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా మొట్టమొదటి సినిమాకి ఆయన పాట పాడాడట. మీరు ఇప్పుడు వాళ్ళు కుర్రవాళ్ళు నమ్ముతారో లేదో తెలియదు కానీ, అట్లాగే ఎన్టీ రామారావు పాడలేదు కానీ చాలా పాటల్లో ఆయన వాయిస్ ఇచ్చాడు. అసలు NTR, ANR వాళ్ళ వాయిస్లకే వాళ్ళ ఐడెంటిటీ ఉంటుంది. అసలు NTR డైలాగులకే ఒక ఐడెంటిటీ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు చాలామంది హీరోలకి డబ్బింగ్లు ఉంటాయి. చాలా విలన్ పాత్రలు, చాలా పాత్రలకు తెలుగు వాళ్ళు డబ్ చెప్తారు. వీళ్ళు వేరే హిందీ భాషల నుంచి, మరాఠీ భాషల నుంచి మన దగ్గరికి వస్తారు. ఇది వాళ్ళ ఆర్డర్ ఆఫ్ the day. అయితే ఒకప్పుడు హీరోయిన్లు వాళ్ళ పాటలు వాళ్ళు పాడుకునేవాళ్ళు, హీరోలు వాళ్ళ పాటలు వాళ్ళు పాడుకునేవారు. వీనాగయ్య గారు ఆయన సొంతంగా పాటలు పాడుకునేవాడు, రేలంగి సొంతంగా పాటలు పాడుకునేవాడు, మాధవపెద్ది సత్యం గారు కూడా ఆయన అసలు ఆయన గాయకుడే కానీ కొన్ని సినిమాల్లో నటించారు. అట్లా ఒకప్పటి తొలితరం రఘురాం, ఈలపాట రఘురామయ్య గారు వీళ్ళందరూ కూడా వాళ్ళు నాటక రంగం నుంచి సినిమా రంగంలోకి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పాటలన్నీ వాళ్ళే పాడుకున్నారు. అలా వాళ్ళ పాటలు వాళ్ళే పాడుకున్నటువంటి హీరోయిన్లు మనకి తొలితరం నుంచి ఉన్నారు. అలా పాడిన వాళ్ళల్లో మొట్టమొదటి ఆమె మనకి భానుమతి గారు. భానుమతి గారు 1945 నుంచి ఆమె కృష్ణ ప్రేమ 1937లో వచ్చిందట. అప్పటి సినిమాలో ఆమె రంగప్రవేశం. కానీ బాగా అందరికీ ఎక్కువ పరిచయం ఏంటంటే 45లో వచ్చినటువంటి స్వర్గసీమ సినిమా నుంచి ఆమె బాగా పాపులర్.
అయితే అప్పటికే గాయనిగా ఆమెకు చాలా పేరు ఉంది. శాస్త్రీయ సంగీతం చాలా గొప్పగా పాడుతుందని ఆమెకి పేరు. అట్లాగే ఒక డిస్టింక్ట్ వాయిస్లో సొంతంగా పాట పాడేటటువంటి ఒక హీరోయిన్ ఎస్ వరలక్ష్మి గారు. కానీ వీళ్ళిద్దరికంటే ముందు తరం ఆమె 1937లోనే వచ్చిన మాయాబజార్లో శశిరేఖ గారు నటించిన శాంతకుమారి గారు కూడా సొంతంగా పాట పాడుకునేవాడు. ఆ మాయాబజార్ సినిమాలో ఈయన అభిమన్యుడికి వేసిన వాళ్ళు సాలూరి రాజేశ్వరరావు గారు, సుప్రసిద్ధ సంగీత దర్శకుడు, చెప్పేది ఏముందిగా. అయితే అప్పటి నుంచి కూడా హీరోలు హీరోయిన్లు వాళ్ళ పాటలు వాళ్ళు పాడుకునే సంప్రదాయం ఒకటి ఉన్నది. అయితే భానుమతి గారు, ఎస్ వరలక్ష్మి గారు వీళ్ళు చాలా డిస్టింక్ట్ వాయిస్ అనమాట. అంటే మనకు రిటర్న్గా వినే వాయిసెస్ ఏంటంటే సుశీల, ఎస్ జానకి, వీళ్ళ పాటలు మనం ఎప్పుడు వింటూ ఉంటాం. దాని తర్వాత తరంలో వచ్చినటువంటి చిత్ర గారు, వీళ్ళందరూ చాలామంది గాయనీమణులు ఉన్నారు మనకి. కానీ చాలా విభిన్నమైనటువంటి కంఠంతో ఉన్నది భానుమతి గారి పాటలు. ఒకటి వివాహ బంధం అనే సినిమా ఉంది. ఈ వివాహ బంధం సినిమా 1964లో వచ్చింది. ఇందులో NTR hero, Bhanumathi heroine, NTR Telugu lecturer. ఇద్దరికి మధ్యలో ఒక చోట పరిచయం అవుతుంది. పరిచయం అయిన తర్వాత వాళ్ళిద్దరూ ఆ పరిచయం ప్రేమగా మారుతుంది, తర్వాత పెళ్లి చేసుకుంటారు. అయితే ఈ సినిమాలో భానుమతి గారి ఈ పాత్ర ఆమె వ్యక్తిత్వాన్ని చూపించేలా కనిపిస్తుంటుంది అనమాట. ఆమె స్వతంత్ర భావాలతో కూడినటువంటి వ్యక్తిత్వం. అసలు భానుమతి పాత్రలు ఎక్కడున్నా కానీ ఆమె డామినేట్ చేసేటటువంటి నేచర్, అంటే పురుష పాత్రలు కానీ ఏ పాత్రనైనా డామినేట్ చేసి భానుమతి తన ముద్రను చూపించేది మనకు కనిపిస్తూ ఉంటుంది. భానుమతి గారి చివరి పాట మంగమ్మ గారి మనవడులో పాడిన పాట మనకి గుర్తుంటుంది, శ్రీ సూర్యనారాయణ అనే పాట. అందులో కూడా మంగమ్మ గారు అంటే భానుమతి అంటే ఊళ్ళో వాళ్ళందరూ భయపడిపోతారు అనమాట. అలాంటి క్యారెక్టర్ ఆమెది. అయితే ఆమె ప్రేమ ప్రణయాన్ని ఎలా పలికిస్తుంది అన్నది కూడా ఆమె వాయిస్ ఎంత డిస్టింక్ట్గా ఉంటుందో ఆమె ప్రణయాన్ని చూపించే పద్ధతి కూడా అంత డిస్టింక్ట్గా ఉంటుంది. పైగా ఆయన తెలుగు లెక్చరరు, భాష విషయంలో చాలా చమత్కారంగా మాట్లాడుకుంటారు. వాళ్ళిద్దరు కూడా భార్య భర్తలు కూడా ఇంట్లో చాలా చమత్కారంగా మాట్లాడుకుంటుంటారు. నేను చూడలేకపోతున్నాను, నా కళలోకి ఎంతగా నడిచి వచ్చావో అని ఆయన అంటే ఆమె అంటుంది కదా, అందుకేనా నా కాళ్ళు నొప్పులు వచ్చినాయి అంటే అంత చమత్కారంగా. ఆమె కూడా ఆమె సాహిత్యాన్ని బాగా ప్రేమించిన వ్యక్తి. అందులో తర్వాత సంగీతజ్ఞురాలు, బాగా శాస్త్రీయ సంగీతం పాడుతుంది అందులో ఆ పాత్రలో. అయితే వీళ్ళిద్దరి ప్రణయం చాలా గమ్మత్తుగా ఉంటుంది అందులో. ఆ ప్రణయ గీతాన్ని అందులో ముఖ్యంగా చాలా అసలు ఆమెతో నటించాలంటే ఎన్టీఆర్ హీరో, ఎన్టీఆర్ ఏఎన్ఆర్లు కూడా భయపడేవాళ్ళట అసలు ఆమె పక్కన నటించాలంటే. అలాంటిది ఆమె తోటి అంత చనువుగా దగ్గరికి తీసుకొని చేసి ఆ ప్రణయాన్ని, ప్రేమను పలికించడం చాలా కష్టం. కానీ వాళ్ళు చేశారు. కానీ ఆ దూరం కూడా కనిపిస్తూ ఉంటుంది ఆమె అభివ్యక్తిలో కూడా. అది మీరు తప్పనిసరి నా మిత్రులకు ఒక సూచన ఏంటంటే, NTR భానుమతి ఇట్లా హీరో హీరోయిన్లుగా చూసినటువంటి ఆ పాటలు విని చూడండి ఒకసారి, ఎంత బాగుంటాయో చూడండి. అది ముఖ్యంగా ఈ వివాహ బంధంలో నారాయణ రెడ్డి గారు రాశారు పాటలు. మా గురువు గారు నారాయణ రెడ్డి గారు పాటలు రాశారు. ఆ పాటలు రెండు పాటలు అందులో ఆయన రాసినవి నాకు బాగా నచ్చుతాయి. అందులో ఒకటి వీళ్ళిద్దరు ఎన్టీ రామారావు భానుమతి వీళ్ళిద్దరు ఊటీలో ఆ సరస్సులో ప్రయాణం, పడవలో ప్రయాణం చేస్తూ పాడుతూ ఉంటారనమాట. ఆ పాట ఒకటి చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళిద్దరు విడిపోయినప్పుడు కూడా ఒక పాట ఉంటుంది. ఆ పాట ఏమి పాడుతుంది, భానుమతి పాడుతుంది. ఆ పాట ఏంటంటే, ఆలుమగలు విడిపోయినంతనే అనురాగాలే మారున, విడిగా బతుకులు బతికినంతనే వివాహ బంధం తీరున అని చెప్పి పాట చాలా బాగుంటుంది. చాలా బాగా రాశారు ఆ పాట. ఆ పోతూ ఉండేటప్పుడు ఆ పాట, ఆ పడవ ఎలా సున్నితంగా హాయిగా మెల్లగా వెళ్ళిపోతుంటుందో ఆ పాట కూడా అలా సున్నితంగా మెల్లగా అలా వెళ్ళిపోతుంటుంది. ఈ సినిమాకి సంగీతం సమకూర్చినటువంటి ఈ వ్యక్తి ఈయన ఎంబి శ్రీనివాస్ అంటారు ఈయన్ని. ఈ ఎంబి శ్రీనివాస్ నిజానికి ఎంబి శ్రీనివాస్ పాట సంగీతం చేస్తుంటే కూడా భానుమతి గారు దీనికి సహకరించారని చెప్తారు. అంటే భానుమతి గారు ఒక రకంగా చెప్తే ఈ పాట సంగీతం కూర్చింది భానుమతి గారును ఎంబి శ్రీనివాస్ అని కలిసి చేశారనే చెప్పాలి. ఈ పాటని పిబి శ్రీనివాస్ గారు పాడారని చెప్పి ఇప్పుడే మనం చెప్పుకున్నాం. అయితే ఆ పాటలో ఆ వాయిస్ కూడా ఆయనకు అంత బాగా సూట్ అయింది. అయితే ఎన్టీ రామారావు గారికి పిబి శ్రీనివాస్ గారు పాడిన చాలా తక్కువ పాటలు అని చెప్పి చెప్పాలి. అందులో ఒకటి నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే. నీటిలో చూస్తే, కిందికి చూస్తే ఇద్దరు కనపడతారు కదా, నీటిలో నువ్వే ఉన్నావు, నింగిలో నువ్వే ఉన్నావు అని చెప్పటం. నింగిలో ఎవరు, చందమామ ఉంటాడు అనమాట. చందమామలాగా నువ్వు ఉన్నావని చెప్పటం అనమాట. ఆహాహా ఆహాహా ఇట్లా సాగుతుంది. కనులలోన కలలలోన కలిసి ఉన్నాములే. భానుమతి గారి చరణం చూడండి. దూర తీరాలలో కోరికలు సాగిలో నాలోని రాగాలతో కాలమే ఆగెను. దూర తీరాలలో కోరికలు సాగెను, నాలోని రాగాలతో కాలమే ఆగెను. నీవు నా కోసమే నీడవోలే నీ వెంట సాగే నేను నీకోసమే. నీడలోనే నీడలాగా నీ వెంట సాగే నేను నీకోసమే. ఆహాహా ఆహాహా అని ఉంటుంది. నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే మళ్ళీ వస్తుంది. కనులలోన కలలలోన కలిసి ఉన్నాములే. నావ ఊగాడెను భావనలు పాడెను, నావ ఊగాడెను భావనలు పాడెను, ఈనాడు నామేనిలో వీణలే మ్రోగెను, నేటికైనా ఏనాటికైనా నిలుచు ఈ బంధము. అలా అనుకున్న తర్వాత వీళ్ళిద్దరూ విడిపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడా ఇదే చరణం దానికి అప్లై అవుతుంది అనమాట. తర్వాత నీటిలోన నింగిలోన నీవే ఉన్నావులే ఇది కలిసి వస్తుంది. ఇక్కడ ఈ పాట మనము ఈ సాహిత్యంతో పాటు విజువల్ చూడండి మీరు ఒకసారి. నా మిత్రులందరికీ సూచన ఏంటంటే ఇదొకటిను బొబ్బిలి యుద్ధంలో కూడా ఒక పాట ఉంది. బొబ్బిలి యుద్ధంలో పాట రామారావు గారికి భానుమతి గారికి మధ్యలో ఉంటుందన్నమాట. అదేంటంటే ఊయల లోగిన దోయి మనసే తీయని ఊహల తీవెల పైన అని వస్తుంటుంది. అలాగే ఈ వివాహ బంధం సినిమాలోనే ఇంకొక పాట ఆమె ఒక్కతే విడిగా పాడుతుంటుంది అనమాట. విన్నావా విన్నావా మనసులోన దాగి ఉన్న మధుర గీతి విన్నావా. ఆమె భానుమతి చెల్లెలు అడుగుతుంటుంది ఆ సినిమాలో, ఏంటక్క అంత హుషారుగా ఉన్నావు, ఏంటి ఇంత పొంగిపోతున్నావు అంటే అప్పుడు పాడుతుంది అనమాట ఈ పాట. విన్నావా విన్నావా మనసులోన దాగి ఉన్న మధుర గీతి ఉన్నావా. అది అక్కడ ఒక్కొక్క వాక్యం నారాయణ రెడ్డి గారి ఆ కవిత్వం ఎంత బాగుంటుందంటే, పెదవులపై చిరునవ్వులు నిదురలేచనే అంటాడు. నవ్వొచ్చిందని చెప్పొచ్చు కదా కవి, అట్లయితే కవి ఎట్లా అవుతాడు? పెదవులపై చిరునవ్వులు నిదురలేచనే అంటాడు అనమాట అందులో ఆ పాటలో. మిత్రులకు సూచన ఏంటంటే ఈ రెండు పాటలు మీరు వినండి. ఏంటి, ఎన్టీ రామారావు భానుమతి మధ్యలో ఉన్నటువంటి ప్రణయ గీతాల్లో ఈ రెండిట్లో అసలు భానుమతి ప్రేమను ఎలా నటిస్తుంది, పక్కన ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు లాంటి ఆయన పక్కన పెట్టుకొని కానీ, ఒక ఎన్టీఆర్ గారిని పక్కన పెట్టుకొని కానీ, ఆమె వాళ్ళిద్దరిని డామినేట్ చేస్తూ కూడా ప్రణయాన్ని ఎలా పలికిస్తుంది, చాలా గమ్మత్తుగా ఉంటుంది చూడటానికి. ముఖ్యంగా వివాహ బంధం సినిమాలో వీళ్ళిద్దరి మధ్యలో ప్రణయం చాలా గమ్మత్తుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పాటలో భానుమతి గారి నటన, ముఖ్యంగా ఎన్టీఆర్ గారి నటన, నాకు అసలు ఎన్టీఆర్ గారు మీది మిగతా వాళ్ళని హీరోయిన్ ఇట్లా లాక్కొని ఇట్లా పట్టుకోవటం ఇలా అలా చేసే ఎన్టీఆర్ ఇందులో అసలు భానుమతిని దగ్గర తీసుకునే పద్ధతిలో కూడా చాలా తేడా కనిపిస్తుంటుంది మీకు. ఈ గమ్మత్తు చూడటానికైనా మీరు ఆ పాట చూడండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ని దాదాపు 55,000 60,000 మందిని చూసిన ఛానల్ ఎపిసోడ్లు కూడా ఉన్నాయి. కానీ కొద్దిమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కానీ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తే ఎక్కువ మంది దీన్ని ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది, ఎక్కువ మందికి ఇది చేరేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనం ప్రాచీన సాహిత్యం గురించి, వేరు వేరు సాహిత్య విషయాల గురించి మాట్లాడుకుందాం. నమస్తే.